నా ప్రియమైన సహోదరులారా, మనము దేవుని మాటలు నమ్మాలి, దేవుని వాక్యాన్ని నమ్మాలి. ఎప్పుడు నమ్మగలుగుతామంటే వాక్యం మన ముందుకు వచ్చినప్పుడల్లా మనతో మాట్లాడుతుంటాడు వాక్యం అనబడిన వ్యక్తి, ఆయనే యేసు ప్రభు. వాక్యం అనగా కృపాసత్య సంపూర్ణుడు అని అర్థం. మనం ఎన్ని కూటముల్లో కూర్చున్నా, ఏ యొక్క మీటింగ్లో కూర్చున్నా కూడా శ్రద్ధగా కనుక దేవుని వాక్యం వింటే దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంటాడు. మాట్లాడినప్పుడల్లా మనలో ఏదో ఒక లోపము, కొరత చూపిస్తానే ఉంటాడు. ఇది నీకు కొదువుగా ఉంది అని మాట్లాడుతున్నప్పుడు ఆ కొదవ ఏంటో విన్న వ్యక్తి గ్రహించి దాన్ని సరిచేసుకోవడం ప్రారంభించాలి. సరిచేస్తూ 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 పోయినప్పుడు హృదయమంతా పవిత్రమైపోతుంది. ఆ యొక్క పవిత్రమైన హృదయంలోనే వాక్యం నివాసం ఉంటుంది, అనగా యేసు ప్రభు నివాసం ఉంటాడు. వారి హృదయాల్లో వాక్యం ఉంటుంది కనుక వారు ఎప్పుడు కూడా కదల్చబడరు, స్థిరంగా ఉంటారు. అందువల్ల దేవుని యొక్క కార్యాలు వారు నమ్ముతారనమాట. అంటే దేవుడు వారిలో ఉన్నందువల్ల నమ్మకం పుడుతుంది, లేకపోతే నమ్మకం పుట్టదు. నమ్మకం ఎలా వచ్చింది అంటే పాపం పోయింది, ఇప్పుడు హృదయం పరిశుద్ధమైంది. కొంతమంది ఎందుకు నమ్మడం లేదు అంటే ఎక్కడో ఒక దగ్గర వారి హృదయాల్లో లోపాలున్నాయి, వారి మనసులో లోపాలున్నాయి. అంటే దేవుని వాక్యం వారి ముందుకు వచ్చినప్పుడు వారి మనస్సులో ఉన్న కల్మషాన్ని వారు సరిచేసుకోవటం లేదు, వారి హృదయంలో ఉన్న అపవిత్రతను కడుక్కోవటం లేదు, వాళ్ళు దాటేస్తా ఉన్నారు గనక దేవుని యొక్క కార్యం వారు నమ్మలేని పరిస్థితుల్లోకి వచ్చేసారు.